సిద్దిపేట జిల్లా గజ్వెల్లోని సాయి బాలాజీ పత్తి ఏర్పాటు చేసిన సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని మేదకెంపి రఘునందన్ రావు ప్రారంభించారు అనంతరం కాటన్ తేమను పరిశీలించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ అయంలో గతంలో కంటే పత్తి ధర రెట్టింపు అయిందని రైతుల కంట కన్నీరు రాకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి నాయకుడిపై ఉందని గుర్తు చేశారు దళారులు ఎక్కడైతే రాజమేలుతారో అక్కడ రైతులు నష్టపోతారని పేర్కొన్నారు కొనుగోలు నిర్వాహకులు రైతులను మోసం చేయాలని చూస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు తెలంగాణలో పత్తి కొనుగోలు కేంద్రాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గౌరవ ప్రజాప్రతినిధులందరికీ ఈ పత్తి కొనుగోలు కేంద్రంలో రైతు అమ్ముకోవడానికి పత్తి అమ్ముకోవడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి రైతన్నలకి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ గౌరవ ప్రజాప్రతినిధులకి మాజీ ప్రజాప్రతినిధులకి అధికారులకి అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు అభినందనలు పెద్దేడ్చిన వివసాన్ని రైతే ఏడ్చిన రాజ్యం బాగుండదనేది పల్లెటూర్లలో రైతులు చెప్పేటువంటి మాట అందుకని దయించి ఏ వ్యవస్థ అయినా ఏ అధికారైనా ఏ ప్రజానాయకుడైనా రైతుల కంట కన్నీరు రాకుండా చూడాల్సినటువంటి బాధ్యతని మనందరికీ ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజల పక్షాన మనం అందరం భారత ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం కానీ అట్లే ఆలోచిస్తుంది రైతు బాగుండాలని కోరుకుంటుంది అందుకని రైతులు ఎక్కడికో దూరానికి పంపించి కొనుగోలు చేస్తే కష్టమవుతుందని ఎక్కడికక్కడ అది వడ్ల కొనుగోలు కేంద్రాలైనా మక్కల కొనుగోలు కేంద్రాలైనా పత్తి కొనుగోలు కేంద్రాలైనా రైతులకి సాధ్యమైనంత తక్కువ దూరంలో పెట్టి రైతన్నలకి సహకరించాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన సహకరించాల్సిందిగా ప్రజాప్రతినిధులకి రైతన్నలకి అందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం భారత ప్రభుత్వం గణనీయంగా ఎంఎస్పి రేట్లను పెంచుతూ వస్తా ఉంది రకరకాలైనటువంటి పంటలకి మోడీ గారు అధికారంలోకి వచ్చే కంటే ముందున్నటువంటి రేట్ల కంటే రెండు వేల పద్నాలుగు కంటే ముందున్న రేట్ల కంటే ఇప్పుడున్నటువంటి రేట్లతో కంపేర్ చేసి చూసినప్పుడు దాదాపు రెట్టింపు ఎంఎస్పీ రేట్లను పెంచడం జరిగింది నేను మిగతా బండల గురించి మాట్లాడదలుచుకోలేదు కానీ ఈ రోజు మనం ప్రారంభిస్తున్నటువంటి పత్తి కొనుగోలు కోందిరా కేంద్రాల విషయానికి వచ్చినట్లయితే రెండు వేల పద్నాలుగు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే కంటే ముందు